Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళదాం. సీఈఓ లవ్ స్టోరీ పార్ట్ 8. అమ్మ గురించి చెప్పాలి అంటే చాలా మంచి వ్యక్తి. చిన్నతనంలోనే నాన్న చనిపోతే కంపెనీ బాధ్యతలు అన్నీ తనే చూసుకునేది. ఒక పక్క నన్ను, చిన్న చెల్లిని చూసుకుంటూ కంపెనీ పనులన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చేది. బిజినెస్ ఫీల్డ్ అంటే నీకు చెప్పనవసరం లేదు. పైకి ఎదగాలంటే మనల్ని తొక్కే వాళ్ళే చాలామంది ఉంటారు. అలాగే అమ్మ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసింది. డబ్బు సంపాదించడమే పనిగా పెట్టుకుంది. ఈ బిజినెస్ ఫీల్డ్లో మోసం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. వాటన్నిటినీ ఎదుర్కొని ధైర్యంగా ఈ పొజిషన్కు తీసుకువచ్చింది. నా స్టడీస్ కంప్లీట్ అయ్యాక అమ్మకి సపోర్ట్గా నేనున్నాను. చెల్లి నాకంటే 2 సంవత్సరాలు చిన్న అయినా ఆఫీస్లోనే ఒక ఎంప్లాయ్గా వర్క్ చేస్తుంది. ఇంకా మేనత్త ఇంట్లో అందరినీ చక్కగా మేనేజ్ చేస్తుంది. House wife material. ఇంట్లో ఎవరికి ఏం కావాలో ముందుగానే అరేంజ్ చేసి ఉంచుతుంది. Sweet person. మా అత్త పెద్ద కొడుకు హర్ష ఫేమస్ డాక్టర్. చిన్న కొడుకు కార్తీక్ డిగ్రీ చదువుతున్నాడు. ఇంతలో వేద వాళ్ళ ఇంటి నుండి కాల్ వస్తుంది. సార్ 2 మినిట్స్ అని కాల్ లిఫ్ట్ చేసి, హలో నాన్న, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. అందరం బాగున్నాం, కానీ నువ్వు ఒకసారి ఇంటికి వచ్చి వెళ్ళు మా అని అంటారు వినయ్ గారు. శనివారం బయలుదేరుతాను నాన్న అని చెప్పి ఏమైనా అర్జెంటు పనా అని అడుగుతుంది. వచ్చాక చెప్తాను అని కాల్ కట్ చేస్తారు వినయ్ గారు. ఎందుకు రమ్మని అన్నారో తెలియదు కానీ అని ఆలోచిస్తూ వేదాంశ్ దగ్గరికి వస్తుంది. వెళ్దామా ఇంకా అని అడుగుతాడు. ఈవినింగ్ అవటాన వేదని హాస్టల్ దగ్గర వదిలి వెళ్ళిపోతాడు. వేదతో మాట్లాడిన శ్యామల గారు వేదని ఎలా సైడ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు.
వేద ఫ్యామిలీ గురించి తెలిసిన పర్సన్ ద్వారా తెలుసుకుంటారు. కోట్లకు వారసుడైన నా కొడుకు ని మిడిల్ క్లాస్ దానిని చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఎలాగైనా నా కొడుకు మనసుని మార్చాలి అనుకుంటుంది. అలా ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఆ రోజును గడిపేస్తారు. మరుసటి రోజు శుక్రవారం అవటాన వేద చక్కగా తలస్నానం చేసి లైట్ వెయిట్ శారీ వేర్ చేసి లైట్గా మేకప్ వేసుకొని దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్తుంది. దేవుడి ఆశీర్వాదం తీసుకొని ఆఫీస్కి బయలుదేరుతుంది. 10 నిమిషాలలో ఆఫీస్ని చేరుకుంటుంది వేద. ఆఫీస్లో ఎంటర్ అయిన వేదని మేల్ స్టాఫ్ అంతా నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోతారు. అమ్మాయిలు అయితే వేద అందాన్ని చూసి కుళ్ళుకుంటారు. ఎవరిని పట్టించుకోకుండా తన క్యాబిన్కి వెళ్ళి టుడే షెడ్యూల్ చెక్ చేసుకుంటుంది. వేదాంశ్ వేదని తన క్యాబిన్కి రమ్మని కాల్ చేస్తాడు. ఓకే సార్ అని వేదాంశ్ దగ్గరకు వెళ్తుంది. వేదాంశ్ తనని సీసీలో చూస్తూ ఉంటాడు. ఇవాళ వేదకి ఎలాగైనా ప్రపోజ్ చేయాలి అనుకుంటాడు. వేదాంశ్ క్యాబిన్కి వచ్చిన వెంటనే వేద టుడే షెడ్యూల్ ఏంటి అని అడుగుతాడు. ఇవాళ ఆఫీస్లో మెయిల్స్ చెక్ చేయడం సార్ అంటుంది. ఓకే క్యారీ ఆన్ అంటాడు. అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది వేద. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మీ సపోర్ట్ కావాలి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. To be continued. నా ఛానల్ని ప్లీజ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.